Hi everyone, welcome back to Mercy recipes. ఈరోజు వీడియోలో పచ్చి మెత్తల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ మెత్తల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ మెత్తల్ని కడిగే ముందుగా ఈ చేపలకు కావాల్సిన మసాలాలంతా ముందుగానే ప్రిపేర్ చేసుకొని అప్పుడు ఈ చేపలను క్లీన్ చేసుకుందామండి. ఈ మెత్తల్ని కలుపుతో నిమ్మకాయతో క్లీన్ చేసుకోవటం వల్ల స్మెల్ అనేది రాదండి కర్రీ. ఆనియన్, గ్రీన్ చిల్లీని కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుందాం. వాటర్ పోసుకొని ఇలా నానబెట్టుకుందాం చింతపండుని. ఇలా క్లీన్ చేసుకోవాలండి. మెత్తల పులుసు మట్టి పాత్రలో కానీ ఇలా ఒక డేక్షలో కానీ ఈ మెత్తల పులుసు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ప్రజెంట్ నా దగ్గర పాత్ర లేదు కాబట్టి నేను ఇలా డేక్షలో చేస్తున్నాను. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కానీ ఆనియన్ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆయిల్ హీట్ అయ్యాక ఈ పేస్ట్ వేసేసుకుందాం. నేను మెత్తల్లో కేజీ తీసుకుంటున్నానండి, అందుకని 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్ పేస్టు పచ్చి స్మెల్ పోయేలాగా వేయించుకోవాలి. మెత్తల పులుసు అన్నీ కలిపెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ తాలింపేసి మెత్తల పులుసు తయారు చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేసినా కామెంట్స్ పెట్టండి. చేపల పులుసులో అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేసుకోవాలని నేను ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా స్మెల్ పోయేలాగా వేయించుకుందాం. ఇలా కలుపుకుంటూ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. టేస్టీ సరిపడా కల్లుప్పు, కొంచెము పసుపు, చూడండి నేను పోసుకున్న వాటరు చక్కగా ముక్క మునిగింది, ఉడకటం స్టార్ట్ అయింది. పెట్టేసుకొని పదే 10 నిమిషాల్లో మనం మెత్తల పులుసు రెడీ అయిద్దండి. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకుతో మన మెత్తల పులుసు రెడీ అయింది. అంతే అండి, మన టేస్టీ అయిన మెత్తల పులుసు రెడీ అయింది. స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని ఈ మెత్తల పులుసు చేసుకున్నప్పటికంటే ఒక నైట్ అలా ఉంచి మార్నింగ్ తింటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ మెత్తల పులుసు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.